Hello everyone, cauliflower fry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. క్యాలీఫ్లవర్ని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసి అందులో వేడి నీళ్ళు పోసి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత cauliflower ముక్కల్ని సపరేట్ చేసుకోవాలి. ఉప్పు కొంచెం, కారం తగినంత, చిటికెడు పసుపు, గరం మసాలా రెండు స్పూన్లు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొద్దిగా, బియ్యం పిండి లేదా శనగపిండి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పెరుగు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని బాగా వేడయ్యాక మనం ముందుగా సిద్ధం చేసుకున్న cauliflower ముక్కల్ని ఒక్కొక్కటిగా వేయాలి. వెంటనే తిప్పకుండా కలర్ చేంజ్ అయ్యాక తిప్పుకోవాలి. కరకరలాడే cauliflower fry ready. Evening snacks ఐటెంలా కూడా దీన్ని తినవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. Thanks for watching. Like, share and subscribe.